సూపర్ సిక్స్ సూపర్ ప్లాప్ చంద్రబాబుకే నాలుక మందం, డబుల్ ఇంజన్ కాదు ట్రబుల్ ఇంజన్. గుండె మీద చెయ్యి వేసుకొని చంద్రబాబు సమాధానం చెప్పాలి. ఎన్నికల ముందు మహిళా శక్తి పథకాన్ని P4లో కలుపుతామని ఎందుకు చెప్పలేదు? మానవత్వం గురించి జగన్కి మాట్లాడే హక్కు లేదు. జగన్ గురించి మాట్లాడడం నా అజెండా కాదు. 5 ఏళ్లు మద్యం కుంభకోణం చేసి ఇప్పుడు జనాల మధ్యకు రావడం విడ్డూరం. ఉనికి కోసం బల ప్రదర్శనలు చేస్తున్నారు. పోరాటాలు చేసే నాకు అనుమతి ఇవ్వరు. టైర్ల కింద తొక్కుకుంటూ పోయే వాళ్లకు అన్ని అనుమతులు ఇస్తారు. YS Sharmila Reddy, APCC chief. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, వైసీపీ 3 బీజేపీ పార్టీలే. ఒకరిది సక్రమ పొత్తు, మరొకరిది అక్రమ పొత్తు. అధికారంలో ఉన్న 5 ఏళ్లలో జగన్ కూడా బీజేపీకి ఊడిగం చేశాడు. వైఎస్ఆర్ కొడుకు అయ్యుండి బీజేపీ అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు రాత్రి పడ్డ గొయ్యిలో పగలు పడ్డారు. రాష్ట్రానికి ఏ ఒక్క మేలు చేయని బీజేపీకి బాబు, పవన్ ఊడిగం చేస్తున్నారు. బీజేపీ గత 11 ఏళ్లుగా మోసం చేస్తూనే ఉంది. ప్రత్యేక హోదా మీద బీజేపీ మోసం చేసింది. పోలవరం ఎత్తు తగ్గించి అన్యాయం చేసింది. పోలవరం ఎత్తు తగ్గిస్తుంటే రాష్ట్ర ఎంపీలు ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఒక్కరికి బీజేపీ మీద వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము లేదు. విభజన హామీలు విస్మరిస్తుంటే నోరు మెదపరు. రాజధాని నిర్మాణం కేంద్రం బాధ్యత, ఢిల్లీని మించే రాజధాని అంటూ మోసం చేస్తుంటే బాబు, పవన్ కనీసం ప్రశ్నించడం లేదు. ఏడాది పాలన అంతా గొప్పలమయం. డబుల్ ఇంజన్ కాదు trouble engine. Super 6 super flop. Super 6 అంతా మోసమే. ప్రతి రైతుకు 20 మేలు ఇస్తాం అని ఇంతవరకు ఇవ్వలేదు. రాష్ట్రంలో 85 లక్షల మంది రైతులుంటే 45 లక్షల మందికి ఇస్తున్నామని చెప్తున్నారు. తల్లికి వందనం కింద బిడ్డలను మోసం చేస్తున్నారు. 87 లక్షల మంది పిల్లలుంటే 67 లక్షల మందికి ఇచ్చారు. 20 లక్షల మంది బిడ్డలకు ఎగ్గొట్టారు. నిరుద్యోగ భృతి ఊసేలేదు. మహిళలకు మహిళా శక్తి ఇక లేదు. ఈ పథకాన్ని P4 పథకానికి లింక్ పెట్టారు. ఎన్నికల ముందు P4కి లింక్ పెడతామని ఎందుకు చెప్పలేదు? ఒక్కో మహిళకు 18,000 ఇస్తామని మోసం, 2 కోట్ల మంది మహిళలను మోసం చేశారు. గ్యాస్ ఒక్కటి అరకొరక చెప్పి గొప్పలు చేస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ఊసేలేదు. కర్ణాటక, తెలంగాణలో గొప్పగా ఉచిత బస్సు అమలవుతుంది. మహిళలకు భద్రత కల్పించాలని సోయి కూడా లేదు.
దాదాపు 2 కోట్ల మంది ఉంటారు మన రాష్ట్రంలో. వాళ్ళందరికీ కూడా నెలకు 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు చంద్రబాబు గారు ఇస్తామన్నారు. ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీమ్. కానీ ఇప్పుడేమో P4కు లింకు పెడుతున్నారు. ఎలక్షన్లప్పుడు మీరు చెప్పలేదు కదా P4కు లింకు పెడతాము అని, మరి ఇప్పుడు ఎందుకు లింకు పెడుతున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మొత్తం అంతమంది మహిళలకు మోసం చేయడానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు అంటే మరి సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక ఏమనాలి? చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి, కూటమి సర్కారే సమాధానం చెప్పాలి. గ్యాస్ సిలిండర్కు సంబంధించి కూడా అరాకొరా ఇస్తున్నారు. ఇక మహిళలకు సంబంధించిన ఫ్రీ బస్ అయితే చాలా చిన్న పథకం. పక్కన కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాలు కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి ఈ పథకాన్ని బ్రహ్మాండంగా అమలు చేస్తున్నా కూడా చంద్రబాబు గారికి మహిళలకు భద్రత కల్పించే పథకం అయినప్పటికీ కూడా దీన్ని అమలు చేయాలనిపించడం లేదు చంద్రబాబు గారికి.
ఇక సూపర్ సిక్స్ అయితే సూపర్ ఫ్లాప్ అయినట్టే కనిపిస్తుంది. మిగతా పథకాలు కూడా చంద్రబాబు గారు ఎక్కడ దృష్టి పెట్టారు? ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నారు, కానీ ఇప్పటి వరకు కూడా మేము లక్షల ఉద్యోగాలు తెస్తున్నాం తెస్తున్నామని అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు తప్పితే ఎవరికి ఉద్యోగాలు అయితే ఇంతవరకు రాలేదు. మరి చంద్రబాబు గారు వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అయితే 4,300 ఉన్నాయి. ఆరోగ్యశ్రీ బకాయిలు 4,000 కోట్లు ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి నిర్వీర్యం చేసుకుంటూ పోతున్నారు చంద్రబాబు గారు. కరెంటు ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలలో 32,000 కోట్ల రూపాయలు జనం నెత్తిన మోపితే చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే 17,000 కోట్ల రూపాయలు అదనంగా మోపారు. మరి ప్రజలకు ఏం మేలు చేస్తున్నట్టు? పేదవాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామన్నారు. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో. చంద్రబాబు గారు చెప్పారు సూపర్ సిక్స్ గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ నాలుక మందమైనట్టు అని. మేం ప్రశ్నిస్తున్నాం, నిజంగానే చంద్రబాబు గారు తమ గుండెల మీద చేసుకొని చెప్పాలి, మిమ్మల్ని ప్రశ్నిస్తున్న మా నాలుక మందమా లేక ఇంతమంది ప్రజలకు మోసం చేసిన మీ నాలుక మందమా? ఆలోచన చేసుకోండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం, మీ పథకాలు ఇప్పటికీ అమలు కాలేదు. మేనిఫెస్టోలో ఒక వాగ్దానం ఇచ్చిన, ఎలక్షన్లప్పుడు ఒక మేనిఫెస్టోలో కాకపోయినా కూడా ప్రజల ముందు ఒక మాట చెప్పినా ప్రజలు దాని వెంటనే మీరు అమలు చేస్తారు, వాళ్ళు ఓట్లేసిన వెంటనే మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తారు అన్న నమ్మకంతోనే ఓట్లేస్తారు. ఇలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినా వాటికి అమలు నోచుకోకపోతే మీరు ప్రజలను మోసం చేస్తున్నట్టే. మీకు అధికారం ఇచ్చి మీకు ఓట్లేసిన ప్రజల్నే మీరే మోసం చేస్తున్నట్టు. మళ్ళీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, వెంటనే అన్ని పథకాలను సూపర్ సిక్స్ అయితేనేమి, మీరు ఇచ్చిన హామీలు అయితేనేమి వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నిజంగానే ఇది సూపర్ సిక్స్ కాదు, ఇది సూపర్ ఫ్లాపే.